Hi hello friends, welcome back to our channel athakodalu123. ఈరోజు బ్లాగ్ వచ్చేసి మా పెద్దనాన్న అలాగే మా అన్నయ్య అయితే మా ఇంటికి వస్తున్నారండి. వాళ్ళ కోసం అనేది లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. లంచ్ వచ్చేసి కొబ్బరి పలావ్ అలాగే చికెన్ కర్రీ అయితే చేస్తున్నాము. ఆ వీడియో మీతో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎక్కడ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి.
కొబ్బరి బిర్యానీలోకి ఇవైతే కట్ చేశానండి. తర్వాత చికెన్ కర్రీలోకి వచ్చేసి ఆనియన్స్, టమాటో, చిల్లీస్ అయితే కట్ చేశాను. తర్వాత బిర్యానీలోకి బిర్యానీ మసాలా సరుకులు అయితే ఇలా అయితే ప్రిపేర్ చేస్తాను. తర్వాత ఇంకా పెరుగు చట్నీ కూడా అయితే ఇలాగా కలిపేశాను. తర్వాత నంచుకైతే ఆనియన్స్ అలాగే లెమన్ అయితే కట్ చేశానండి. తర్వాత వచ్చేసి కొబ్బరి పాలు అయితే గిన్నెలోకి అయితే తీసేసుకున్నానండి. కొబ్బరి పాలు బిర్యానీ ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్స్ పెట్టండి. అలాగే రెసిపీ కూడా కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మా హస్బెండ్ వచ్చేసి చికెన్ కూడా అయితే తీసుకొచ్చేసారండి.
ఇక్కడైతే వంట అయితే స్టార్ట్ అయిపోయిందండి. అత్తయ్య అయితే వంట అయితే చేస్తున్నారు. మా ఇంట్లో వచ్చేసి కొబ్బరి అన్నం పలావ్ చికెన్ కాంబినేషన్ అయితే చాలా ఇష్టంగా తింటారండి. కొబ్బరి పలావ్ ఎంతమందికి ఇష్టము ఏంటి అనేది అయితే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇంక ఇక్కడ వచ్చేసి వంట అయితే అవుతుందండి. ఒక పక్కనైతే పలావా, ఒక పక్కన చికెన్ కర్రీ అయితే అవుతుందండి. ఇంకా లాస్ట్ వరకు అయితే వచ్చేసిందండి. ఇంకొక 10 మినిట్స్లో అయితే కొబ్బరి పలావ్ అలాగే చికెన్ కర్రీ కూడా అయిపోవచ్చిందండి. ఇంకా అవి అయిపోయిన తర్వాత అయితే ఇంకా మేము ఇంకా దాని తర్వాత లంచ్ అయితే ఫినిష్ చేస్తామండి. ఇంకా దానికి సైడ్ రెసిపీ కింద పెరుగు చట్నీ అలాగే ఆనియన్స్ లెమన్ అయితే ఖచ్చితంగా ఉండాలండి. ఇంకా దాని తర్వాత వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఇద్దరు అయితే వచ్చారండి. ఇంకా మా అన్నయ్యతో మా పాప అయితే చక్కగా అయితే ఆడుకుందండి. ఇంకా మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్కి మా అన్నయ్యకి అయితే లంచ్ అయితే పెట్టేసామండి. ఇంకా లంచ్ ఫినిష్ చేసిన తర్వాత అయితే పాపతో కొంచెం సేపు అయితే చక్కగా ఆడుకున్నారండి. ఈలోగా మా పెద్దనాన్నగారు కూడా అయితే వచ్చేసారండి. మా పెద్దనాన్న కూడా అయితే పాపతో కొంచెం సేపు ఆడుకుని లంచ్ చేసి అయితే వెళ్ళారండి. ఇంకా దాని తర్వాత ఆ రోజు టీచర్స్ డే అనేసి పిల్లలకైతే హాఫ్ డే అన్నమాట. ఇంకా పిల్లలతోటి చక్కగా పాప అయితే చక్కగా అయితే ఆడుకుంటుందండి. పాటలు వింటూ డ్యాన్స్ వేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. మా పాపకు వచ్చేసి పుష్ప 2 సాంగ్స్ అన్నా అలాగే గోదావరి గట్టు పాట అయినా చాలా ఇష్టం అండి. చాలా ఇష్టంగా చూస్తుంది.
వాళ్ళు ఇంకెలాగో పాటలు వింటూ డ్యాన్స్ చేస్తే ఎంజాయ్ చేస్తున్నారు అనేసి నేనైతే పాపకైతే కొంచెం అయితే అన్నం అయితే తినిపిస్తున్నానండి. అస్సలు అయితే అన్నం అయితే అస్సలు తినదండి. ఇంకా అలా ఆటలో పడుతూ అయితే ఒక రెండు ముద్దలు అయితే తింటుంది. పాపకి అన్నం కూడా తినిపించేసాకైతే చక్కగా అయితే ఇంకా ఆడుకుంటున్నారండి పిల్లలతోటి. ఇంకా దాని తర్వాత అయితే బయటకైతే వచ్చి వాళ్ళ అన్నయ్య సైకిల్ అయితే బుట్టలో కూర్చోబెట్టుకుని అయితే ఆడుకుంటున్నాడండి. చాలా భయపడిపోయి అయితే ఏడ్చేసింది. ఇంకా దాని తర్వాత ఇంకొక పాప అయితే వచ్చింది. ఇంకా తనతో కూడా అయితే కొంచెం సేపు అయితే ఆడుకుంది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching. Keep supporting our channel. Bye friends.